వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మంచి మనుషులు, సేవా తత్పరులు, సేవా బాంధవులు అందరికీ పేరు పేరున ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఆర్పి మిత్ర మండలిని స్థాపించి గత మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసభరితంగా ఎన్నో కార్యక్రమాలతోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి స్వాతంత్ర సమరయోధులైనటువంటి మా కుటుంబం నుంచి వచ్చినటువంటి మన మిత్రుడు, అలాగే మంచి సేవా బాంధవుడైనటువంటి రవికుమార్ గారు, అలాగే ట్రెజరీ గారు, అలాగే మంచి మిత్రులు సహదేవ్ గారు, రామకృష్ణ గారు, అందరికీ నాకు తెలిసిన వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి వాసు గారు, మధు గారు, అందరికీ ఇంకో మరొకసారి రెహమాన్ గారు, అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు అసలు నిజంగా స్నేహం అంటే నిజంగా కృష్ణుడు కుచేలుడు, కృష్ణుడు కుచేలుడు నాకు వీళ్ళిద్దరిలో కనపడ్డారు. ఏ అలాగే వీళ్ళందరూ కలిసి మనల్ని ఒక గ్రూప్గా తయారు చేసుకొని ఆ కృష్ణుడు కుచేలులాగా మనల్ని కూడా ఒక మంచి అవకాశాన్ని ఇక్కడ ఎన్నో సర్వీసులు చేయడానికి కానీ, కుటుంబం పరంగా ఆనందించడానికి కానీ, ఆహ్లాదంగా ఉంచుకోవడానికి కానీ ప్రతి వ్యక్తికి అవకాశాన్ని కల్పించినటువంటి ఇలాంటి మంచి మిత్రులు మనకి లైఫ్లో సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనకి ఇలాంటి మంచి మిత్రులు దొరకడం చాలా అదృష్టం. అలాగే మనకి అరవై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తికి మన జీవిత టైము బోనస్సే, భగవంతుడిచ్చే బోనస్సే. అలాగే కన్న తల్లిదండ్రుల్ని, జన్మనిచ్చిన తల్లిని, బాధ్యత నేర్పిన తండ్రిని, విద్య నేర్పిన గురువుని, పెద్దలని మనం గౌరవించుకోలేనప్పుడు ఎంత ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లైనా వాళ్ళు సంస్కారహీనుల కిందే ఉంటారు. అందువల్ల మనం అందరం పెద్దవాళ్ళం అయిపోయాం. ఈరోజు మనందరం ఒక గ్రూప్గా ఏర్పడి ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు సాధించుకుంటున్నందుకు మరొకసారి మన ఆర్పి మిత్రమండలి అందరికీ ఒకసారి నేను అభినందనలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పెద్దలు ఎవరన్నా పెద్దవారు సారు ఆ సారు అందరూ కొంచెం నలుగురు వస్తే మనం సన్మానించుకుందాం. సహదేవ్ గారు అందరూ పెద్ద ఆయన
అయ్యా మాజాడి గారు రండి, బాబు గారు రండి, బాబు గారు రండి.
బాబు గారు.
ఇక బాబు గారు పెద్దనా రండి, గురుగారు మీరు రండి. పెద్ద మా పెద్ద మొత్తం బాబు గారు ఇటు పక్క పెద్దానా ఒకడు భీష్ముడు, ఇంకోటి శుక్రాచార్య. శుక్రాచార్యుడు, ఒకడు భీష్ముడు. చాలు ఇంకా.
ఏ డార్లింగ్ బాగా కప్పు.
మామూలుగా ఉండకూడదు.
పర్లే పర్లే పర్లే, వస్తాం, కనిపిస్తాం కనిపిస్తుంది. Okay okay.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహలో ఉన్నది ఎందులోనూ దొరకదు. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
రజనీ గారు కూడా వస్తే స్టేజ్ మీదకి రండి సార్. రామకృష్ణ గారు, రజనీ గారు, మా వాసు గారు, మధు గారు,
బాబు గారు తీసుకోండి, ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి, ఉన్నాయి తీసుకోండి.
మీరు ట్రెజరీ కదా.
మీరు తీసుకోండి, మన మనమే. అయ్యా మీకు మనమేనండి, తీసుకోండి ఒకటి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి బాబు గారు వెళ్ళండి.
వాసు గారు రండి.